సాంస్కృతిక పోటీలు విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయని ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ అట్ల శ్రీనివాస్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కళాభారతి ఆడిటోరియంలో గురూస్, స్టూడెంట్స్ మరియు పేరెంట్స్ డ్యాన్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు గంగారపు మల్లేశం ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ స్థాయి సాంస్కృతిక పోటీలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక పోటీల్లో పాల్గొన్న వారికి ప్రశంసా పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ అట్ల శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ నిజమైన విద్య అంటే వ్యక్తిత్వ వికాసం, ఆ వికాసానికి సాంస్కృతిక కార్యక్రమాలు ఒక అద్భుతమైన వేదిక. దీని ద్వారా వ్యక్తుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీస్తాయి. ఇక వేదికలపైన మాట్లాడే ధైర్యం వస్తుందని అన్నారు.
ఇలాంటి సాంస్కృతిక పోటీలే విద్యార్థుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి తోడ్పడతాయి. ఇలాంటి పోటీల ద్వారా వాళ్ళ లోపట ఫెయిల్యూర్ అనేటువంటి కాన్సెప్టును ధైర్యంగా ఎదుర్కొనేటువంటి ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. ఇలాంటి పోటీలు మన కరీంనగర్ జిల్లాలలో నిర్వహించడం కళలకు నిలయమైనటువంటి కరీంనగరం జిల్లా లోపట ఇలాంటి పోటీలకు నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి గంగారపు మల్లేశం గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా పిల్లల్లో ఉన్నటువంటి అంతర్గతంగా దాగి ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికి తీయడానికి ఇలాంటి పోటీలు ఎంతగానో దోహదం చేస్తాయనడం లోపట ఎలాంటి సందేహం లేదు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.